నమస్కారం బీఆర్కే భక్తి ఛానల్ కి స్వాగతం నేను మానస ఈరోజు మనతో పాటు ఉన్నారు భారతీ శంకర పీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ తిరుపతి మూర్తి అవధాని గారు మనకున్న సందేహాల గురించి ఆ గురుగారి తెలుసుకుందాం నమస్కారం గురుగారు ఓం శ్రీ మహా మహాగణాధిపత గురుగారు ఒక సందేహం ఆర్థికంగా వెనుకబడిన వారు లక్ష్మీదేవి ఇంట్లోనే ఉంటే బాగుంటుంది లక్ష్మీదేవి మనతో ఉంటే మనం ఆర్థికంగా ఎదుగుతాం అనుకునే వాళ్ళకి మీరు ఇచ్చే పరిహారం ఏంటి శ్రీం లక్ష్మీ మనం అందరం కూడా చేసేటువంటి చిన్న పొరపాటు లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలి స్థిరంగా ఉండాలి స్థిరంగా ఉండాలి అని వెయ్యి రకాల పూజలు మనం చేస్తాం పొరపాటు స్థిరంగా ఉండదు లక్ష్మీదేవి స్థిరంగా ఉన్నదా మనకి జీవితం ఉండదు స్థిరంగా ఉంటే మనకు జీవితం ఉండదు అదొకటే మనం గమనించుకోవాలి అదేంటండి ఎందరో ఒకటి చెప్తే మీరేంటి విచిత్రంగా చెప్తారు లక్ష్మీదేవి స్థిరంగా ఉంటేనే కదా అని అంటారు మీ దగ్గర ఒక లక్ష రూపాయలు ఉన్నాయి దాన్ని స్థిరంగా బ్యాంకులో కాకుండా బీరవలో పెట్టారు ఏమైనా పెరిగినాయా పిల్లలు పెట్టిందా ఎందుకని మరి స్థిరంగా ఉంది కదా మరి స్థిరంగా బేరు వాళ్ళు పిల్లల్ని పెట్టాలి కదా అది అప్పుడే వృద్ధి చెందేది మరి పెట్టిందే లక్ష్మి ప్రవహిస్తూ ఉండాలి ఇప్పుడు ఎప్పుడు నదీ ప్రవాహం ఏ రకంగా అయితే ఉంటుందో ఆ రకంగా ప్రవహిస్తూనే ఉండాలి ఆ ప్రవహిస్తూ ఉండాలి అంటే మనం చేసేటువంటి ఆరాధనలు మనకు ఫలితాన్ని ఇస్తాయి కానీ ఇప్పటివరకు మనం చేసే ప్రతి ఆరాధన లక్ష్మి స్థిరంగా ఉండాలని చేస్తున్నాం మనం కోరుకోవడంలో తప్పు లేదు ఆవిడ ఉండటంలో తప్పు లేదు కానీ మనం అనుకుంటాం లక్ష్మీ స్థిరంగా ఉండాలి మనం పూజ చేసాము అసలు మన దగ్గర లక్ష్మీ అనేది నిలబడట్లేదు అంటాం మన దగ్గర ఉన్న డబ్బు బీరవాళ్ళు పెట్టుకున్నాం కొంచెం కొంచెం ఖర్చు చేస్తున్నాం ఉన్నదంతా అయిపోతుంది స్థిరంగా ఉండమంటే అక్కడ ఉంటుంది అది ఇంకా ఆ లక్ష్మి అనేటువంటిది ప్రవాహంగా ఎప్పుడు కూడా నదీ ప్రవాహం ఏ రకంగా అయితే ఉంటుందో ఆ రకమైన ప్రవాహం ప్రతి ఇంట్లో ఉండాలి ఉండాలి అన్నప్పుడు మీరు ఏం చేయాలి ఇలాచి దొరుకుతుంది అమ్మా ఏంటమ్మ ఇలాచి ఇలాచి దొరుకుతుంది ఆ ఇలాచి తీసుకొని ఒక తక్కువలో తక్కువ ఇరవై ఏడు ఇలాచీలు తీసుకొని ఒక దండకొచ్చుంది దారంతో అలానే ఒక పదహారు ఇలాచి చిన్నదండ కూడా కూర్చి ప్రతి ఇంట్లో కూడా చిన్నదో పెద్ద అమ్మవారు ఉంటారు ఆ అమ్మవారికి పదహారు ఇలాచీలు ఉన్నటువంటిది ఒకటి దండ వేసి అమ్మవారికి కానీ పెద్ద ఫోటో అనుకోండి అప్పుడు నూట ఎనిమిది ఇలాచీలు వేయచ్చు ఇంత అమ్మవారులు ఉంటారు కదా చిన్న చిన్నగా అమ్మవారు ఉంటే పదహారు ఇలాచీలు వేసిన తర్వాత ఇరవై ఏడు ఇలాచీలు ఉంటాయి ఆ ఇరవై ఏడు ఇలాచీలు దండలో పట్టుకొని సదైవీం సంపద మాప్నోతి అనేటువంటి పదం ఏదైతే మంత్రం ఉంటుందో ఆ ఇరవై ఏడు నా పూ ఇరవై ఏడు ఉంటే మనకి ఇలాచి ఇరవై ఏడు సార్లు ఇలా ఇలా మనం ఒక్కొక్కసారి అనుకోవాలి ఒక్కసారి అయితే వన్ టైం అవుతుంది అట్లా ట్వంటీ సెవెన్ టైమ్స్ ఎవ్రీడే అయితే ఎర్లీ మార్నింగు లేదంటే కనుక అస్తమానమై టైంలో అమ్మవారిని ఎదురుకుండా పెట్టుకొని ఆ విధానాన్ని అనుసరించి తేనె విప్పపో అమ్మవారికి నివేదన పెడితే దానివల్ల ఏం జరుగుతుంది ధనమ నిర్ధనం వాయుర్ధనం సూర్యోధనం వసు ధనమింద్రో బృహస్పతి వరుణం ధనమష్ణుతే ఎటు నుంచి ఏడు చూసినప్పటికీ కూడా ధనము అనేటువంటిది ప్రవాహంగా పరిగెడుతూ ఉంటుంది ఆ ధన ప్రవాహం వెళ్తున్నంతసేపు మనకు ఏ సమస్య కళ్ళ ముందు మనకు కనిపించదు మనకు కళ్ళ ముందు ఎలాంటి సమస్యలు కనిపించకుండా ప్రశాంతంగా వెళ్ళాలి అంటే కేవలము కూడా ప్రతి మనిషి ఇంట్లో చిన్నగా చేసుకునేటువంటిది కేవలం ఇలాచి ఏలక్కాయ అంటారు కదా ఆ ఇలాచితోటి జాగ్రత్తగా చేసుకోగలిగితే అష్ట లక్ష్ములు నవదుర్గలు మన ఇంట్లో ఎప్పుడూ కూడా కొలువై ఉంటారు అదేంటండి ఇందాకేమి మీరు స్థిరంగా ఉండకూడదు అన్నారు ఇప్పుడు కొలువై ఉంటారు అంటున్నారు స్థిరంగా ఉండటానికి కొలువై ఉండీ చాలా మంది గురుగారు శుక్రవారం పూజ చేస్తారు కదా ఆడవాళ్ళు అంటే లక్ష్మీదేవి వస్తుంది అనేసి అంటారు ఎక్కువ మంది అది ఎంతవరకు లక్ష్మీదేవి వస్తుంది కూర్చుంటుంది అని మనం ఎప్పుడు చేయొద్దమ్మా నాకు ఏదైతే సమస్య ఉందో ఆ సమస్య పోవాలి అని చేయాలి మీరు మీరు ఉద్యోగం కోరుకుంటున్నారా ఎందుకు కోరుకుంటారు ఉద్యోగం డబ్బు రావాలని కోరుకారుగా మనం కడుపున తినాలి అన్న మనకున్న కష్టాలు తీరాలన్నా చేతిలో రూపాయి ఉండాలి అంటే రూపాయి రావాలంటే మనం ఉద్యోగం చేయాలి అంతేనా కదా ఆ డబ్బు వస్తే మీరు డబ్బు అంతా గూట్లో పెట్టుకుని దాచుకోరు కదా ఆ డబ్బు లేకపోతే కుటుంబం గడవదు కదా కుటుంబం గడవాలని డబ్బు కావాలి కదా ఉద్యోగం చేయాలి కదా సో ఏంటంటే ఆ ఉద్యోగం వలన మనకు సంప్రాప్తించేది ఏంటి మానసిక ప్రశాంతత ఆ వచ్చే రూపాయితో కడుపున తినగలుగుతాము అలానే అమ్మవారికి ఆరాధన ఎందుకు చేయాలి నాకు ఇది కావాలి అది కావాలంటే ఎట్లా నాకున్నటువంటి సమస్యలు తీరిపోవాలని చెప్పి చేస్తే సమస్య తీరిపోతే అన్నీ మన దగ్గరే ఉంటాయిగా ప్రతిరోజు మనం ఇంట్లో కొన్ని పనులు చేసుకుంటాం ఇవాళ బద్దగించి ఇవాళ పనులు మొత్తం మనం మానేసాం ఏదో కారణం చేత రేపు ఉదయం కసేపాకి చేద్దాం లేదు బద్దకించాం ఎల్లుండి ఏమవుతుంది ఈ నిన్నటి పని మొన్నటి పని ఇవాళ పని చేసుకోవాలిగా గంటలో ఓర్పు వహిస్తే అయిపోయేటువంటి దాన్ని మూడు రోజులు పని చేసుకుంటాం కదా మనం దీనివల్ల ఏమవుతుంది అహా దరిద్ర పనులు ఇవన్నీ పంపులు నాకు అని చెప్పి ఆ బట్టలు మొత్తం తీసుకెళ్ళి ఇంకో ఉతికే వాళ్ళకి వేరుగేస్తాం ఏమైనట్టు అయం వాయవతే డబ్బు దండగా అంటే వృధాగా చేసే ఖర్చులు ఏంటంటే ఇటువంటి ఖర్చులు చేస్తున్నప్పుడు మన ఇంట్లో అమ్మవారు ఎందుకు ఉంటుంది అదేంటంటే వేరే వాళ్ళు మన బట్టలతోట వృధా ఖర్చా మనము చేసుకునేటే మనం చేసుకోగలిగినటువంటి ఓపిక మనకు ఉంది బద్ధగించి మనం చెయ్యకుండా వదిలేసి వేరే వాళ్ళకి ఇస్తాం కదా అది దోషం తద్వారా నీ డబ్బు బయటికి వెళ్ళిపోయింది కదా ఉండవలసింది ఏమైంది బయటికి వెళ్ళింది ఎందువల్ల వెళ్ళింది నువ్వు చేయవలసింది పని నువ్వు చేయకపోవటం వలన ఉండవలసింది నీ దగ్గర ఉండకుండా బయటికి వెళ్ళింది సో ఈ చిన్న విషయాలు మనం జాగ్రత్తగా తెచ్చుకు ఉంచుకోగలిగితే మనం ఏం చేయాలి ఏం చేస్తున్నాం డబ్బు నిరవధికంగా ఇక ఏనాడు ఇలా చేపట్టుకుంటే ఎందుకు డబ్బు అందాలి మనకు ఆ స్థితిలో ప్రవాహం కలగాలి అంటే నాలో ఉన్నటువంటి ఏ దోషాలు ఉన్నాయో నాకు తెలియట్లా నేను కష్టపడుతున్నా కష్టానికి తగ్గ ఫలితం రావట్ల తద్వారా నా కుటుంబం అనేటువంటిది తృప్తికరంగా ఉండలేకపోతుంది ఈ ఈ నా కుటుంబం తృప్తికరంగా లేకపోవటానికి అన్ని పనులు పూర్తయిపోయి చేతి వరకు వస్తున్నాయంటే ఏవో విఘ్నాలు ఉన్నాయి ఆ విఘ్నాల నుంచి నన్ను బయటపడడానికి నేను ఆరాధన చేస్తున్నావు తల్లి అంటే మన దగ్గర ఉన్నటువంటి నెగిటివ్ పోవాలని చెప్పి ఆరాధన చేస్తే మొత్తం పాజిటివ్ మొత్తం మన దగ్గరే ఉంటుంది మనం ఏమంటున్నాం నాకు పాజిటివ్ కావాలి పాజిటివ్ కావాలి ఇల్లు కావాలి డబ్బు కావాలి కారు కావాలని గుర్తు చేస్తున్నాం బాగానే ఉంది మీ దగ్గర ఇన్ని బొగ్గులు ఉన్నాయి ఇన్ని బొగ్గులు ఉన్నాయి అవి నిప్పులు అంటుకుని గడగడా కాలుతున్నాయి ఆ బొగ్గుల మీద మీరు రసగ పోసేసో నీళ్లు పోసేసి మొత్తం అరిపేస్తే దాని తిట్టు మళ్ళీ మీరు బొగ్గులు వేసుకుంటారు కానీ ఆ బొగ్గులు మండుతూనే ఉన్నాయి కానీ మనం ఏం చేస్తున్నాం తెలివితేటలతోటి ఆ బొగ్గులు మొత్తం తీసుకొచ్చి అందులో వేస్తున్నాం చివరికి డి ఏంటి ఎంత వచ్చినా బూడిదే అవుతుంది చివరికి కాబట్టి ఆ నిప్పులో వేయకుండా పక్కన పడేట్టు చేసుకోవాలి లేదంటే నిప్పుకి ఏదైనా అడ్డం పెట్టి చేసుకోగలిగితే మనం చేసేటువంటిది మనకు ఫలితాన్ని ఇస్తుంది అందరట్లు కాబట్టి కేవలం ఇలాచీతో పెద్ద కష్టపడ్డ కళ అయితే సూర్యోదయం లేదంటే సూర్యాస్తమైన టైంలో అమ్మ ఇంట్లో లక్ష్మీ అమ్మవారిది పెద్ద ఫోటో ఉందంటే నూట ఎనిమిది ఇలాచీలతో వేయడం చిన్నది వెండితో ఏదైనా విగ్రహం ఉంది పంచరోహాలు అనుకుంటే పదహారు ఇలాచీలతోటి దండ చేసి అమ్మవారి మెడలో ఒకటి చాలు రోజు ఒకటి కళ్ళ ఒకసారి వేసేసి ఈ ఇరవై ఏడు ఇలాచీలతోటి ఓం సదైవీ సంపద ఆప్నోతి సదైవీ సంపదం ఆప్నోతి సదైవీ సంపద ఆప్నోత్ ఇరవై ఏడు సార్లు అయితే వన్ టైం అవుతుంది అలాగే ట్వంటీ సెవెన్ టైమ్స్ చేసుకొని తేనా విప్పుని విధాన పురస్కారం చేసుకోండి ఇరవై ఏడు రోజులు ఆ ప్రవాహం అనేటువంటిది మనకు కళ్ళకు కనిపిస్తుంది అదమ్మ పరిస్థితి మంచి విషయాన్ని తెలియజేశారు గురువుగారు నమస్కారం పరమేశ్వరులు